హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చండి. ఎప్పుడు మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేసి వచ్చేటప్పుడు ఏం తీసుకురారు. ఇవాళ ఏంటో డ్యూటీ నుంచి తీసుకొచ్చారండి. ఏదో మాకు ఒక బ్యాగ్ లాంటి తీసుకొచ్చారు. మీతో కూడా షేర్ చేస్తున్నాను, అయితే వీడియో చేస్తున్నానండి. మా హస్బెండ్ పోర్ట్లో అయితే జాబ్ చేస్తారు. అక్కడ ఈ ఇయర్ మంచిగా ప్రొడక్షన్ అయిందని వీళ్ళకైతే గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. గిఫ్ట్స్ స్వీట్స్ కూడా ఇచ్చారండి. అవి ఏందో మీకు ముందే రివీల్ చేద్దామని పెట్టాను. ఓపెన్ చేస్తానండి, చూద్దాం ఏమేమి ఇచ్చారు వాళ్ళకి. దీన్ని లంచ్ బాక్స్ లాగుందండి, చూపిస్తాను. బాగుంది చూడండి. ఇదిగోండి, వీళ్ళు మంచిగా సర్వీస్ చేశారండి. ఇదిగోండి, వాళ్ళు krishnapatnam port వాళ్ళు వాళ్ళకి ఇచ్చారు. krishnapatnam port Adani ఉంది అండి చూడండి. ఇన్విటేషన్ లాంటిది కూడా ఇచ్చారు వాళ్ళకి. ఇదిగోండి, Adani Krishnapatnam port limited thank you అని చూడండి. వీళ్ళు మంచిగా వర్క్ చేశారని వాళ్ళు అంటే కృతజ్ఞత చెప్తున్నారు. ఇదో నెక్స్ట్ వచ్చి ఇదైతే ఇచ్చారు. దీని లోపల ఏముందో చూద్దాము. బాగున్నాయి చూడు, బాక్సెస్ కూడా నీట్గా మంచిగా ఉన్నాయండి. స్టీల్ బాక్సెస్ అయితే ఇచ్చారు. లంచ్ బాక్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం టిఫిన్ can పెట్టేసుకోవచ్చు. బాగున్నాయి చూడండి. 2 బాక్సెస్ అయితే వచ్చాయి. స్టీల్ మంచిగా అంటే క్వాలిటీ కూడా బాగుందండి చూడండి, మంచిగా అనిపిస్తుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇవి రెండు. నెక్స్ట్ వచ్చి 2 స్పూన్స్ అండి. ఫోర్క్ ఒకటి, నార్మల్ స్పూన్ ఒకటి, ఇది కూడా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి ఇంకొక బాక్స్ అయితే ఉంది. ఇదైతే కొంచెం ప్లాస్టిక్ అండి, ఇదేం స్టీల్ అయితే కాదు. కానీ మాకైతే పిల్లలకి, మా హస్బెండ్ కన్నా మా పిల్లలకి ఎక్కువ యూజ్ అవుతుంది. ఇదండి, బాగున్నాయి బాక్సెస్ అయితే, క్వాలిటీ అయితే మంచిగా ఉందండి. దాంతో బ్యాగ్ కూడా ఇచ్చేస్తారండి. ఇలా బ్యాగ్ దీంట్లో పెట్టుకోవడానికి కూడా ఇచ్చేసి, దాని మీద కూడా చూడండి మీరు, అదాని అంటే krishnapatnam port అని ఇది కూడా ఇచ్చారు. ఇట్లా వాళ్ళు లేబుల్ కూడా అంటించేసారు. నెక్స్ట్ వచ్చి ఇదైతే పక్కన పెట్టేద్దాము. ఇది బాగున్నాయండి, మంచి కంపెనీ, మిల్టన్ కంపెనీ కూడా మిల్టన్ అండి, మంచిగా బాగుంది కూడా కంపెనీ కూడా. ఇదైతే పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఇంకేం ఇచ్చారో చూద్దాము. స్వీట్స్ ఇచ్చారని చెప్తున్నారు మా హస్బెండ్. మనకు నచ్చే స్వీట్స్ ఇస్తే బాగున్నాం. ఇది స్వీట్స్ అయితే ఇచ్చారండి. నేను ఇదిగోండి, దీని మీద కూడా వాళ్ళు లేబుల్ అయితే అంటించేశారు. బెస్ట్ కాంప్లిమెంట్ ఫర్ you అని చెప్తామని ఇచ్చారు చూడండి మీరే. నెక్స్ట్ పూతరేకులు అండి, మంచిగా ఉంటాయి పూతరేకులు. అంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడు తినలేదండి పూతరేకులు నేనైతే. ఇదే ఫస్ట్ టైం. అంటే నేను ఎప్పటి నుంచి తిందాం అనుకుంటున్నా, మా హస్బెండ్ తీసుకొస్తా అన్నారు, కానీ నాకేం మళ్ళీ టేస్ట్ ఎట్లా ఉంటుందని వద్దని చెప్తున్నాను. కానీ ఇది ఫస్ట్ టైం. ఇది నేను ఒకటి కూడా టేస్ట్ చేసి చూపిస్తాను మీకు కూడా. ఎన్నో 10 పీసెస్ దాకా ఇచ్చారండి, 10 పీసెస్ అయితే వచ్చాయి. చూపిస్తానండి మీకు కూడా. పూతరేకులు అయితే ఎప్పుడైతే తినలేదు, ఇది ఫస్ట్ టైం. ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇలా కొంచెం కొంచెం తీస్తున్నామండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. కానీ ఎక్కువ నెయ్యి అంటారు కదా, గీ ఎక్కువ వేస్తున్నారు, కానీ చాలా టేస్ట్ అయితే బాగుంది. అంతే అండి. ఫైనల్గా అయితే మా హస్బెండ్కి ఇది గిఫ్ట్ బాక్స్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి స్వీట్స్ ఇచ్చారు, మాకు రంజాన్కి ఇచ్చారండి. చూడండి ఎంత బాగున్నాయి. ఒక 10 పీసెస్ ఇచ్చారు, మంచిగా బాగా అయితే వచ్చేసాయి. టేస్ట్ అయితే ఎమ్మి సూపర్గా ఉందండి. పూతరేకులు తినేవాళ్ళు ఎవరికైనా టేస్ట్ అయితే చాలా అయితే చాలా బాగుంది. బాక్స్ అయితే ఇచ్చారండి. మంచిగా చెప్పాలంటే నేను ఇది ఓపెన్ నిన్న నైట్ ఇచ్చారు మా హస్బెండ్. నైట్ అయితే ఓపెన్ చేసేసాను. 2 బాక్సెస్ ఇచ్చారు. ఒక బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో పిల్లలు మేము అందరూ తినేసాము. ఇంకా నెక్స్ట్ బాక్స్ మీకు వీడియో కోసం మాత్రమే ఇది ఎత్తిపెట్టి మరీ చూపిస్తున్నాను. అలాగే టేస్ట్ కూడా చేసి చాలా అయితే చాలా బాగుంది. అంతేనండి. కానీ చాలా అసలు సూపర్, అసలు పూతరేకులు ఇంత ఇట్లా ఉంటుంది నేను ఎక్స్పెక్ట్ అంటే మనం వీడియోస్ చూడడం మాత్రమే కానీ ఎప్పుడు టేస్ట్ అయితే చేయలేదు. ఇదే ఫస్ట్ టైం. చాలా అయితే చాలా టేస్టీగా ఉంది. చాలా అంటే సూపర్గా ఉంది, బాగా అయితే నచ్చిందండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంతే అండి. మా హస్బెండ్ ఏం తీసుకొచ్చారో చూపిద్దామని వీడియో మాత్రం చేశాను. అంతే అండి. బాయ్ బాయ్ అండి. ఎవరెవరికి పూతరేకులు ఇష్టమో కామెంట్ చేసేసేయండి. Okay, bye bye.